సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన పోస్ట్ మాస్టర్ కథ వినండి. ఈ కథ తెలుగు అనువాదం కారుమూరి వైకుంఠరావు. పోస్ట్ మాస్టర్ కథ వినండి. అతడు పోస్ట్ మాస్టర్. పనిలో ప్రవేశించగానే అతనిని ఉలాపూర్ అనే గ్రామంలో పోస్ట్ మాస్టర్గా వేశారు. ఊరు చాలా చిన్నది. ఆ సమీపంలో ఒక నీలి ముందు ఫ్యాక్టరీ ఉన్నది. ఆ ఫ్యాక్టరీ యజమాని ఒక దొర. అతడెంతో ప్రయత్నం పైన అక్కడ కొత్తగా ఈ పోస్టాఫీస్ పెట్టించగలిగాడు. మన కొత్త పోస్ట్ మాస్టర్ గారు కలకత్తా అబ్బాయి. చేపను నీటిలో నుంచి తీసి గట్టు మీద వేస్తే దానికి ఎలా ఉంటుందో పోస్ట్ మాస్టర్ గారికి కలకత్తా నుంచి తీసుకుని వచ్చి ఈ గ్రామంలో విడిచిపెడితే అలాగున్నది. పోస్టాఫీస్ బల్లలతో కట్టిన ఒక చిన్న ఇల్లు. ఇంటి లోపలికి వెలుతురు రాదు. పోస్టాఫీస్కు దగ్గరగానే ఒక చిన్న చెరువు. ఆ చెరువు నిండా నాచు, దాని చుట్టూ అడవి బలిసి ఉన్నది. ఫ్యాక్టరీ గుమస్తాలకు కొంచెమైనా తీరుబడి ఉండేది కాదు. ఉన్న వాళ్ళు పెద్దవాళ్లతో కలిసిమెలిసి ఉండదగిన వాళ్ళు కారు. ఇంతేకాక కలకత్తా నుంచి వచ్చే యువకులు నలుగురితో కలిసిమెలిసి ఉండటం ఎరగని వాళ్ళు. కొత్త స్థలానికి వెళితే తామేమో చాలా పెద్దవాళ్ళు అన్నట్టుగానైనా నడుచుకుంటారు, లేదా ఏమి చేయటమో తెలియని వాళ్ళలాగూ సంకోచంతో మసులుతుంటారు. కనుక మన పోస్ట్ మాస్టర్కు ఆ గ్రామస్తులతో స్నేహం బాగా కలియలేదు. పని అట్టే లేకపోవటం చేత కూర్చొని అతడప్పుడప్పుడు పద్యాలు వ్రాస్తూ ఉండేవాడు. తరు పల్లవ కంపనాన్ని, మేఘాచ్ఛన ఆకాశాన్ని చూస్తూ అతి సుఖముగా అతడు కాలం గడుపుతున్నాడని ఆ పద్యాలు చదివే వాళ్లకు తట్టుతుంది. కానీ నిజము భగవంతునికే తెలియకపోలేదు. అరేబియన్ నైట్స్లోని రాక్షసి ఒకడు వచ్చి రాత్రికి రాత్రి చెట్లు చేమలు జాడైనా లేకుండా తెగ నరికి అక్కడ చక్కని రోడ్లు వేయించి ఈ పక్కను ఆ పక్కను ఆకాశాన్ని అంటుతూ ఉన్న మేడలు కట్టించగలిగినట్లయితే పట్టణవాసి అయిన మన పోస్ట్ మాస్టర్ గారికి పోయిన ప్రాణాలు తిరిగి వచ్చి ఉండును.
పోస్ట్ మాస్టర్ గారికి జీతము అతి స్వల్పము. తానే వండుకొని తింటూ ఉండేవాడు. తల్లి తండ్రి లేని పిల్ల ఒకతే ఇంటి పని చేస్తూ ఉండేది. ఆ పిల్లకు కూడా పోస్ట్ మాస్టరే నాలుగు మెతుకులు పెడుతూ ఉండేవాడు. తిని పిల్ల ఇక్కడనే పడి ఉండేది. ఆ పిల్ల పేరు రత్న. వయసు పన్నెండు పదమూడు అయి ఉంటుంది. పెళ్లి అయ్యే దారేది కానరాలేదు. ప్రతిదినము చీకటి పడుతూ పడుతూ ఉండే వేళకు ఊరు చివర నుండే ఆవుల శాలలలో నుంచి చుట్టలు చుట్టలుగా పొగలేస్తూ ఉండేది. పొదలలో నుంచి పురుగులు గీపెడుతూ ఉండేవి. ఊళ్ళోని నిషాకోతుల బృందం మధ్యల తాళాలతో గొంతుకులెత్తి పాడుతూ ఉండేవాళ్ళు. ఆ చీకటిలో అరుగు మీద ఒంటరిగా కూర్చుని తరు పల్లవ కంపనము చూస్తూ ఉంటే ఏ కవి హృదయంలోనైనా కంపనం పుట్టక మానదు. అటువంటి వేళ మిణుకు మిణుకుమని దీపం వెలుగుతున్న గదిలో ఒక మూలను కూర్చుని పోస్ట్ మాస్టర్ రత్నా అని ఒకనాడు పిలిచాడు. ఆ పిలుపు ఎప్పుడు వచ్చునా అని కనిపెట్టుకుని ఉండెను రత్న. కానీ ఒక్క పిలుపుకు ఎన్నడూ లోపలికి వెళ్ళేది కాదు. ఏమి బాబు, ఏమి కావాలి అని బయట నుంచే అడిగింది. పోస్ట్ మాస్టర్, ఏమి చేస్తున్నావే? పొయ్యిలో నిప్పు వేయటానికి ఇప్పుడే వెళ్ళాలి వంట పంచలో. వంట కాసేపు పోయాక ప్రారంభించవచ్చు. ముందుగా కొంచెం హుక్కా తయారు చేసి. బుగ్గలు పూరించి చిలుములో నిప్పు చేస్తూ తొందర తొందరగా రత్న గదిలో ప్రవేశించింది. రత్న చేతిలో నుంచి హుక్కా తీసుకుంటూ పోస్ట్ మాస్టర్ చటాలున ఒక ప్రశ్న అడిగాడు. రత్న, మీ అమ్మ నీకు జ్ఞప్తికి వస్తూ ఉంటుంది? ఒక్క మాటతో ఆ ప్రశ్నకు జవాబు చెప్పటం కష్టము. అమ్మను గురించిన సంగతులు కొన్ని రత్నకు జ్ఞప్తికి వస్తూ ఉంటవి. కొన్ని సంగతులు ఎంతకు జ్ఞప్తి రాకుండా ఉన్నవి. రత్నను తల్లి కంటే తండ్రి చాలా ముద్దు చేసేవాడు. ఆమెకు తండ్రి సంగతులు కొంచెం కొంచెము జ్ఞప్తికి వస్తూ ఉంటవి. తండ్రి పగలంతా పనిచేసి సాయంకాలం ఇంటికి వచ్చేవాడు. ఒకటి రెండు సాయంకాలాల మాట రత్నకి బహుస్పష్టంగా జ్ఞాపకమున్నది. ఆ సాయంకాలాలలో జరిగిన సంగతులు అతి స్పష్టంగా చిత్రించిన పటములాగా ఆమె కంటికి నేటి వరకు కనబడుతున్నవి. ఈ మాట ఆ మాట చెబుతూ రత్న పోస్ట్ మాస్టర్ కాళ్ళ దగ్గర మెల్లిగా కూర్చుండబడిపోయేది. రత్నకి ఒక చిన్న తమ్ముడుండేవాడు. వర్షాకాలంలో ఒకనాటి సాయంకాలము రత్నవాడు కలిసి చెరువుగట్టు మీదకి వెళ్ళి అక్కడ విరిగి పడి ఉన్న చెట్టు కొమ్మనొకదానిని గాలపు రువ్వ చేసి చేపలు పట్టటము ఆట ఆడుతూ కూర్చున్నారు. ఎన్నో పెద్ద విషయాల కంటే ఈ చిన్న సంగతే రత్నకి మాటిమాటికి జ్ఞప్తికి వస్తూ ఉండేది. ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా రాత్రి అయిపోయేది. ఒక్కొక్క రోజు పోస్ట్ మాస్టర్కు మరీ వంట చేయాలని బుద్ధి పుట్టేది కాదు. ప్రొద్దున వండిన కూర కొంచెం ఉండేది. రత్న త్వర త్వరగా నిప్పు చేసి నాలుగు రొట్టెలు కాల్చి తెచ్చేది. వాటితోనే ఇద్దరికి రాత్రి భోజనం జరిగిపోయేది. ఆ కుటీరంలో మూలను బల్ల కుర్చీ మీద కూర్చుని ఒకనాడు సాయంకాలము పోస్ట్ మాస్టర్ తన ఇంటి సంగతులు కూడా చెబుతూ ఉండేవాడు. విదేశంలో ఒంటరిగా ఉన్న పోస్ట్ మాస్టర్కు స్వగ్రామంలో ఉన్న తల్లి మాట, చిన్న తమ్ముని మాట, అక్క మాట జ్ఞప్తికి వస్తూ ఉండేది. మాటిమాటికి వారి సంగతి అనుకుంటూ అతని ప్రాణము కొట్టుకుంటూ ఉండేది. కానీ ఇక్కడ ఉండే నీలి ఫ్యాక్టరీ గుమ్మస్తాలతో తన ఇంటి మాట చెప్పబుద్ధి వేసేది కాదు. అతను చదువు సంధ్యలు లేని ఆ చిన్నపిల్ల రత్నతో వాళ్ళను గురించి ప్రసంగిస్తూ ఉండేవాడు. ఇది అతనికి అసందర్భంగా కనపడేది కాదు. రాను రాను ఏమైనదంటే కబుర్లు చెప్పుకుంటూ ఉండేటప్పుడు రత్న అతని ఇంటి వారిని గురించి ఏమైనా అనవలసి వస్తే ఎన్నాళ్ల బట్టో వాళ్ళ నెరిగిన దానివలే అమ్మ, అక్క, అన్న అని వరసలు పెట్టి వాళ్ళను గురించి ఆమె అంటా ఉండేది. ఆ బాలిక చిట్టి హృదయంలో అక్క, అమ్మ, అన్నల ఆకారాలు కూడా ఊహామూలముగా ముద్రితమై ఉండెను. ఒకనాటి మధ్యాహ్నం బాగా మేఘం కాసి ఉన్నది. వేడివేడి గాలి మెల్లిగా వీస్తూ ఉన్నది. వేడెక్కిన పచ్చిక నుంచి, చెట్లు నుండే ఆకుల నుంచి ఒక విధమైన వాసన వస్తూ ఉన్నది. అలసి పడి ఉన్న పృథ్వీ ఊపిరి తీస్తూ ఉంటే ఆ ఊపిరి వచ్చి ఒంటికి తగులుతూ ఉన్నదా అని అనిపిస్తూ ఉన్నది. సృష్టి ఎదుట ఫిర్యాదు చేస్తూ మొండిపట్టు పట్టిన పక్షి ఒకటి విన్నవారి మనసులు కరిగేటట్టుగా మధ్యాహ్నమంతా ఒకే వరసను కూతవేస్తున్నది. ఆనాడు పోస్ట్ మాస్టర్ పని లేకుండా ఉన్నాడు. కురిసి కురిసి వర్షం ఆగింది. మిగిలి ఉన్న మేఘాలు ఆకాశాన కుప్పలు కుప్పలుగా కూడి ఉన్నవి. వాటిపైని సూర్యకిరణాలు పడుతూ ఉన్నవి. ఈ మేఘరాశులు వర్షం కడిగి శుభ్రపరిచిన చెట్ల మీద తళతళమంటూ నాట్యం చేస్తూ ఉన్న నల్లని ఆకులు నిజంగా చూడదగిన వస్తువులే. పోస్ట్ మాస్టర్ అవి చూస్తూ కూర్చుని, ఇటువంటి సమయములో కేవలం నా వాళ్లే అనదగిన వాళ్ళెవరైనా నాతో ఉంటే నేను ఎంత సుఖముగా ఉండి ఉందును.
అనురాగంతో నా హృదయంతో తన హృదయం కలపగల ఒక సుందరమూర్తి దగ్గర ఉన్న ఎడల నాకెంత ఆనందంగా ఉండి ఉండును అని తనలో తాను అనుకుంటున్నాడు. మరికొంతసేపటికి ఆ పక్షి కూడా ఆ మాటే అంటున్నట్టు అతనికి తట్టింది. చెట్ల నీడలో మాటుమడిగి ఆ నిర్జన మధ్యాహ్నమప్పుడు ఆకులు చేస్తూ ఉండే మర్మర ధ్వని యొక్క అర్థం కూడా కొంతవరకు అదే. అతి స్వల్ప జీతము తెచ్చుకుంటూ ఆ చిన్న పల్లెలో సబ్ పోస్ట్ మాస్టర్గా ఉన్న అతని మనసులో ఎంతకు అంతం కాని ఆ సెలవు నాటి నిశ్శబ్ద మధ్యాహ్న సమయాన అటువంటి భావాలు పుట్టుతూ ఉన్నవని ఎవరూ ఎరగరు, పుట్టవచ్చని ఎవరూ నమ్మరు. పోస్ట్ మాస్టర్ పెద్ద నిట్టూర్పు విడిచి రత్నా అని పిలిచాడు. రత్న అప్పుడు జామ చెట్టు క్రింద కాళ్ళు చాచుకుని కూర్చుని పచ్చి జామకాయ తింటూ ఉన్నది. ప్రభువు కంఠం వినపడగానే పరిగెత్తి వచ్చి, పిలుస్తున్నావా బాబూ అని అడిగింది. నీకు నేను మెల్లిమెల్లిగా చదవటం నేర్పుతాను అని అంటూ అప్పుడే ప్రారంభించి ఆ ఆలు వ్రాయిస్తూ పోస్ట్ మాస్టర్ ఆ మధ్యాహ్నమంతా రత్నతోనే కూర్చున్నాడు. ఇలాగూ కొద్ది రోజులలో వర్ణ క్రమమంతా నేర్పేశాడు. శ్రావణమాసము, వర్షానికి విరామం లేదు. చెరువులు, కాలవలు, పొలాలు జలమయమైపోయినవి. రాత్రింబగళ్ళు వర్షపు హోరు, కప్పల బెకబెకలు, దారుల వెంట రాకపోకలు పూర్తిగా నిలిచిపోయినవనే చెప్పవచ్చును. సంతకు వెళ్ళవలెనంటే పడవ చేసుకుని వెళ్ళవలసిందే. ఒకనాడు ఉదయమే ప్రారంభించి వర్షం ఏకవరుసగా కురుస్తూనే ఉన్నది. పోస్ట్ మాస్టర్ గారి శిష్యురాలు ద్వారం దగ్గర చాలాసేపు కనిపెట్టుకుని కూర్చున్నది. కానీ ఎంత కూర్చున్నా మామూలు ప్రకారము గురువుగారి పిలుపు ఈవేళ వినబడలేదు. పుస్తకం పట్టుకుని మెల్లిగా గదిలో ప్రవేశించింది. పోస్ట్ మాస్టర్ కర్రమంచం మీద పడుకుని ఉన్నాడు. అతడు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడనుకుని రత్న ముఖమటు త్రిప్పి చప్పుడు చేయకుండా బయటికి వెళ్ళిపోబోతున్నప్పుడు హఠాత్తుగా రత్న అని పిలుపు ఆమెకు వినపడ్డది. రత్న వెంటనే అటు తిరిగి, నిద్రపోతున్నావా దాదాబాబు అని అడిగింది. పోస్ట్ మాస్టర్ కొంచెం ఆయాసపడుతూ, ఒంట్లో బాగోలేదు, తల మీద చెయ్యి వేసి చూడు రత్న అని అన్నాడు. అటువంటి వర్షపు రోజున పరదేశములో ఒంటరిగా ఉన్నప్పుడు ఒంట్లో జబ్బుగా ఉండటం తటస్థిస్తే సంరక్షణ చేసేవారెవరైనా దగ్గర ఉంటే ఎంత హాయిగా ఉండును అనిపిస్తూ ఉంటుంది. వేడెక్కిన నొసటిపైన గాజులు పెట్టుకున్న చేతి ముక్క కోమల స్పర్శ జ్ఞప్తికి వస్తూ ఉంటుంది. ఇటువంటి ఘోరమైన పరదేశవాసంలో రోగంతో బాధపడుతూ ఉన్నప్పుడు ప్రేమ స్వరూపిణి అయిన తల్లో అక్కో దగ్గర ఉండవలెనను కోరిక పుడుతూ ఉంటుంది.
పరదేశవాసి అయిన పోస్ట్ మాస్టర్ కోరిక కూడా ఇక్కడ నిష్ఫలము కాలేదు. పిల్ల అయినా రత్న పిల్లగా ఉండగా ఆ క్షణమే తల్లి పదవిని గ్రహించింది. వెంటనే వైద్యుని తీసుకుని వచ్చింది. వేళ ప్రకారము మాత్రలు నూరిపట్టి తానే రోగికి పథ్యము చేసి ఇచ్చి రాత్రి నిద్ర లేకుండా అతని తల దగ్గర కూర్చుని, దాదాబాబు ఇప్పుడు కొంచెం నెమ్మదిగా ఉన్నదా అని ఉండి ఉండి అడుగుతుండేది. మంచం వదిలేసరికి పోస్ట్ మాస్టర్ గారి ఒంట్లో ఏమీ బలము లేదు. అక్కడి నుంచి ఎలాగో బదిలీ చేయించుకోవలెను, ఎంతమాత్రము అక్కడ ఉండకూడదు అని నిశ్చయించుకున్నాడు. అది జబ్బు స్థలము కనుక తనను తక్షణం అక్కడి నుంచి బదిలీ చేయించమని కలకత్తాలో నున్న అధికారులకు అతడు దరఖాస్తు పంపాడు. రోగి సేవ నుంచి విముక్తురాలు కాగానే రత్న తన మామూలు పదవికి వచ్చి గది బయటను కూర్చోవటం ఆరంభించింది. కానీ లోపల నుంచి మునుపటి పిలుపు ఎంతకు రాకుండా ఉన్నది. అప్పుడప్పుడు గదిలోకి తొంగి చూస్తూ ఉండేది. పోస్ట్ మాస్టర్ కుర్చీ మీద పరధ్యానంగా కూర్చుని ఉండేవాడు. ఒక్కోసారి కర్ర మంచం మీద పడుకుని ఉండేవాడు. ఏ క్షణం అతను పిలుస్తాడో అని బయట గడప దగ్గర కనిపెట్టుకుని కూర్చుండేది రత్న. లోపున కూర్చుని తన దరఖాస్తుకు ఏమి జవాబు వస్తుందో అని చూస్తుండేవాడు పోస్ట్ మాస్టరు. రత్న తన పాత చదువు లెక్కలేనన్ని మార్లు వల్లిస్తూ ఉండేది. ఎప్పుడో అకస్మాత్తుగా గురువుగారు పిలిచేసరికి సంయుక్తాక్షరాలలో తప్పులెక్కడ వస్తావో అని ఆమెకు భయముగా ఉండేది. ఇలాగున సుమారు ఒక వారము రోజులు గడిచిపోయి ఉంటవి. ఒకనాడు సాయంకాలము హఠాత్తుగా పిలుపు వినపడ్డది. రత్న తడబడబడుతూ గదిలోకి వచ్చి, నన్ను పిలిచావా దాదాబాబు అని అన్నది. రేపే నేను వెళుతున్నాను అన్నాడు పోస్ట్ మాస్టర్. ఎక్కడికి వెళుతున్నావు? ఇంటికి వెళుతున్నాను. మళ్ళా ఎప్పుడు వస్తావు? మరి రాను. రత్న మరేమీ అడగలేదు. పోస్ట్ మాస్టర్ తానే చెప్పాడు, తాను బదిలీ చేయమని దరఖాస్తు చేసినట్టు. అధికారులు దరఖాస్తు అంగీకరించకపోవటం వల్ల ఉద్యోగం విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోతున్నట్టు. చాలాసేపటి వరకు ఇద్దరిలో ఒకరు మాటలాడలేదు. దీపం మిణుకు మిణుకుమని వెలుగుతున్నది. ఇంటి కప్పులో నుండే కన్నములో నుంచి చినుకులు టుప్ టుప్మని సిబ్బి మీద పడుతున్నవి.
కొంతసేపైన తరువాత లేచి రత్న రొట్టి చేద్దామని వంటింటిలోనికి వెళ్ళింది. రోజులాగు ఈవేళ పని తొందర తొందరగా జరిగినట్టు కనపడలేదు. ఉండి ఉండి అనేక విధాల భావాలు ఆమె తలలో దూరుతున్నట్టుండెను. పోస్ట్ మాస్టర్ భోజనం ముగించిన తర్వాత రత్న హఠాత్తుగా, దాదాబాబు, నన్ను మీ ఇంటికి తీసుకుని వెళుతావు అని అడిగింది. పోస్ట్ మాస్టర్ నవ్వుతూ, అది ఎట్లాగూ అని అన్నాడు. అటువంటి పని ఎందుచేత నసాధ్యమో ఆ కారణాలన్నీ చెప్పటం అవసరమని పోస్ట్ మాస్టర్కు తోచలేదు. ఆ రాత్రి అంతా కలలోను గాని మెలకువగా ఉన్నప్పుడు గాని పోస్ట్ మాస్టర్ గారి నవ్వు, అతని మాటలే రత్నకు వినపడుతూ ఉండెను. అది ఎట్లాగూ, అది ఎట్లాగూ. తెల్లవారేసరికి పోస్ట్ మాస్టర్ కోసము స్నానానికి నీళ్లు సిద్ధముగా ఉన్నవి. పోస్ట్ మాస్టర్ స్నానానికి ఏటికి చెరువుకు వెళ్ళేవాడు కాడు. కలకత్తాలోని అభ్యాసము ప్రకారము ఇంటిలోనే స్నానము చేసేవాడు. అతడెప్పుడు బయలుదేరుతాడో రత్న ఎందుచేతనో గాని అడగలేకపోయింది. ఏ క్షణము నీళ్లు కావలసి వస్తవో అని ఆలోచించి ఏటి నుంచి రాత్రే నీళ్లు తెచ్చి ఉంచింది. స్నానం చేసిన తరువాత పోస్ట్ మాస్టర్ రత్నను పిలిచాడు. రత్న లోనికి వచ్చి ఆజ్ఞను తెలియగోరి పోస్ట్ మాస్టర్ ముఖము చూస్తూ నిలబడ్డది. నా స్థానే వచ్చే అతనితో నేను చెప్పి వెళుతాను. అతడు నాలాగే నీవు ఇక్కడే ఉండేటట్టుగా ఏర్పాటు చేసి నీకే కష్టము లేకుండా చూస్తాడు. నీవేమీ భయపడవద్దు అని పోస్ట్ మాస్టర్ రత్నతో అన్నాడు. మిక్కిలి దయతోనూ ప్రేమతోనూ పోస్ట్ మాస్టర్ అన్నమాట అది. సందేహము లేదు. పోస్ట్ మాస్టర్ తిట్టిన తిట్లు, పెట్టిన చివాట్లు రత్న ఎన్నాళ్ళు సునాయాసంగా సహించి ఉన్నది. కానీ అతడిప్పుడు అంత దయతో అన్న మాటలు మాత్రం సహించి ఉండలేకపోయింది. నారీ హృదయము తెలుసుకోవటం ఎవరికి సాధ్యము? రత్న అతని మాటలు వినగానే వెక్కి వెక్కి ఏడుస్తూ, నీవెవరితోనూ ఏమీ చెప్పనక్కర్లేదు, నేనిక్కడ ఉండను అని అన్నది. రత్న ఇంతకు పూర్వమెన్నడును ఈ విధముగా చేయలేదు. ఇది చూచి పోస్ట్ మాస్టర్ నిశ్చేష్టుడైనాడు. కొత్త పోస్ట్ మాస్టర్ వచ్చాడు. అతనికి ఛార్జీ ఇచ్చి పాత పోస్ట్ మాస్టర్ వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. వెళ్లే ముందర రత్నని పిలిచి, రత్న, నీకెన్నడూ ఏమీ ఇయ్యలేకపోయినాను. వెళుతున్నప్పుడు ఈవేళ నీకేమైనా ఇస్తాను. దీనితో నాలుగు రోజులు గడుపుకోవచ్చు అని అన్నాడు.
పోస్ట్ మాస్టర్ తన జీతంలో నుంచి ప్రయాణపు ఖర్చుకు కావలసినంత ఉంచుకుని మిగిలిన రూపాయలు జేబులో నుంచి తీశాడు. రత్న పోస్ట్ మాస్టర్ కాళ్ళు పట్టుకుని, మీ పాదాలకి నమస్కారం దాదాబాబు, మీ పాదాలకి నమస్కారం. మీరు నాకేమీ ఇయ్యక్కర్లేదు, మీకు నమస్కారం చేస్తున్నాను. నా విషయమై మీరెవరితోనూ చెప్పక్కర్లేదు అని అన్నది. ఇట్లా అంటూ లేచి అక్కడి నుంచి పరుగెత్తి పారిపోయింది. పోస్ట్ మాస్టర్ నిట్టూర్పు విడిచి రైలు సంచి చేతితో పట్టుకుని భుజం మీద గొడుగు వేసుకుని ఎరుపు తెలుపు చారల టిన్ ట్రంక్ ఒకటి కూలివాడి నెత్తి మీద పెట్టి పడవరేవుకు బయలుదేరాడు. పోస్ట్ మాస్టర్ పడవ ఎక్కాడు. పడవ రేవు వదిలింది. వర్షాల వల్ల గట్లు తీసి పారుతున్న నదీ ప్రవాహము విరామం లేకుండా ప్రవహిస్తున్న అశ్రుధారల వలె కనపడుతున్నది. పోస్ట్ మాస్టర్కు ఒక విధమైన హృదయ వేదన కలిగింది. అవ్యక్తంగా విశ్వమంతటా వ్యాపించి ఉన్న వ్యధ ఒక సామాన్య గ్రామ బాలిక ముఖాన వ్యక్తమవుతూ అతని కంటికి కట్టినట్లున్నది. తిరిగి ఆ గ్రామంలోకి వచ్చి భూదేవి ఒడిలో నుంచి తప్పిన ఆ అనాథ బాలికను తనతో కూడా తీసుకుని పోవలెనని పోస్ట్ మాస్టర్కు చాలా కోరిక పుట్టింది. కానీ ఆ సమయంలోనే తెరచాపకు గాలి బాగా తగిలింది. కలకల ధ్వని చేస్తూ నదీ ప్రవాహము అతివేగముతో పోతున్నది. ఊరి అవతల నుండే శ్మశానం ఏటి ఒడ్డున కనపడుతున్నది. నదీ ప్రవాహంలో ప్రయాణం చేస్తున్న పథికుని ఉదాసీన హృదయంలో వైరాగ్యం పుట్టి అతడి విధంగా అనుకుంటున్నాడు, జీవితంలో ఇటువంటి ఎడబాటులెన్ని ఉంటవో కదా, ఎన్ని మృత్యువులు నేను చూడవలసి ఉన్నదో కదా. కనుక నేనిప్పుడు తిరిగి వెళ్ళటం వల్ల ఏమి ప్రయోజనం? ఈ లోకంలో ఎవరు ఎవరివారు? కానీ రత్న హృదయంలో మాత్రం ఎటువంటి వైరాగ్యము పుట్టలేదు. పోస్టాఫీస్ చుట్టూ తిరుగుతూ కన్నీటి ధారలతో ఆ జాగాను తడిచేస్తున్నది. దాదాబాబు మళ్ళా వస్తాడేమో అని లోలోపున కొంచెం ఆశ ఉండెను కాబోలు. కనుక ఆ స్థలం వదిలి దూరం వెళ్ళలేకపోయింది. మానవ హృదయం ఎంత జ్ఞానహీనమైనది! భ్రమ మనను ఒకంతటా వదలదు. యుక్తి యోచన ఎంతో ఆలస్యముగా గాని మనలో ప్రవేశించవు. ఎంత బలమైన ప్రమాణాలనైనా నమ్మక మాయ ఆశలనే గుండె మీద పెట్టుకుని రెండు చేతులతో కౌగలించుకుని ప్రాణము పోయినా వదలకుండా కూర్చుంటాము.
చివరకు ఎప్పుడో ఒకనాడు మన రక్త నాడులను చీల్చి మన హృదయములో నుండే రక్తాన్ని పూర్తిగా పీల్చి ఆ ఆశ పారిపోతుంది. అప్పుడు మనకు తెలివి వస్తుంది. కానీ మళ్ళా మరి ఒక కొత్త భ్రాంతి పాశంలో పడే వరకు మనకు శాంతి ఉండదు. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన పోస్ట్ మాస్టర్ కథ విన్నారు కదా. తెలుగు అనువాదం కారుమూరి వైకుంఠరావు. ఈ కథ కథాగుచ్చము నాలుగవ సంపుటము నుండి సేకరించటమైనది. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో నా ఛానల్లో పొందుపరిచి ఉంచాను. మరో రెండు మూడు కథలు కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.